Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఇరవై ఆరవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను చితించి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు సమాధి మందిరంలో సాయంత్రం హారతి జరుగుతున్నది. సదాసత్స్వరూపం అనే సాయి మహిమాన్విత స్తోత్రం పాడుతూ ఉన్నారు.
ప్రసన్నాత్మభావం నమామీశ్వరం సద్గురుం సాయినాథం సకాలేశ్వరమారామదేవాభిరామం సదా సజ్జనేశం సంసారमध्ये జనామోదరం భక్తభద్రాం ప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అజన్మాద్యమేకం పరబ్రహ్మ సాక్షాత్ స్వయం సంభవం రామమేవావతేవం భవత్పరేషణాం పునీత ప్రభుహం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సాయిష కృపామే కులనులా సర్వార్థసిద్ధప్రద యుష్మత్పాదరజప్రభావమధులం ధాతాపి భక్త్యా శమః సర్వభక్త్యా శరణం కృతాంజలిమున సంప్రాప్తితోऽస్మి ప్రభో శ్రీమత్సాయి పరేశ పాదకమలాన్ జ్ఞాన్యచరణ్యం మమ. సాయి రూపధర రాఘవోత్తమం భక్తకామ విదుధత్రువం ప్రభో మాయరూపహర చిత్తశుద్ధయే చింతయామి ముదా శరత్కులాంగం ప్రతిమం ప్రకాశం కృపాదమాత్రం తవ సాయినాథ. ఆరాధ్య సమాశ్రితానాం సచ్చాయాతాముదారరోతి ఉపాసనాదేవ చ సాయినాథ తైర్యరూపాసనినాస్తు వస్వం రవేణ లోకే తవ పాదయుగే రంగో యథాబ్జే మకరందలుప్తః అనేకజన్మార్జితపాపసంశయం భవేద్భవత్పాదసరోజదర్శనాత్ క్షమస్వ సర్వాన్ పరాధపుంజకాం ప్రసీద సాయి సద్గురు దయానిధి. శ్రీ సాయినాథ చరణామృతపూర్ణచిత్త తత్పాదసేవనరతం भक्त्या संसारजन्यनो धवने गतास्ति कैवल्यधाम परमं समवाप्नुवन्ति। रोगरोधत्पदो भक्त्या यो नरस्तं मनः सदा सद्गुरु साईनाथस्य कृपापात्रं भवेत् ध्रुवं।
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం.